అంటే సాధారణంగా గోటితో ఏం చేయగలడంటే గీరగలడంటాం. కానీ హిరణ్యకశిపుడి లాంటి ఒక గొప్ప రాక్షసుడి గుండెలు పగలకొట్టి ప్రాణములు తీసేయడానికి శక్తినంతటినీ గోళ్లలోకి ప్రవేశపెట్టగలిగాడు. అంత గొప్ప అవతారం, అంత గొప్ప తత్వావిష్కరణ చేసిన అవతారం, అంత గొప్పగా వ్యాపకత్వాన్ని నిరూపించిన అవతారం యోగ నరసింహుడై ఉంటాడు. ఇక్కడ యోగమునందున్నాడంటే అంత ఆలోచనతో ఉన్నవాడు, అంత ప్రశాంతంగా ఉన్నవాడు. లేకపోతే ఇద్దరి మాట నిలబెట్టి మరీ సంహరించాడు హిరణ్యకశిపుడిని, ఇటు ప్రహ్లాదుడి మాట, అటు బ్రహ్మగారి మాట. అలా వచ్చినటువంటి నరసింహావతారం యొక్క పేరుందేది మంత్రమయ్యా. నువ్వు అది మననం చేస్తే చాలు, నిన్ను కాపాడేస్తుంది. నరసింహ నీ దివ్య నామమంత్రము చేత దురిత జాలములెల్ల త్రోలవచ్చు. నరసింహ నీ దివ్యమైనటువంటి నామమున్నదే అది మంత్రమా. అటువంటి నామమంత్రము నరసింహ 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 అని అనుకోవడం వస్తే చాలు. కనీసం పద్యాన్ని అడ్డుపెట్టి నాలుగు మాటలు నరసింహ అని అనగలిగితే, అందుకే పద్యం రచన చేసేటప్పుడు కూడా ఇది వదిలిపెట్టకుండా రచించారు. నరసింహ నీ దివ్యనామ మంత్రము చేత దురిత జాలములెల్ల త్రోలవచ్చు. అది ఒక్క హిరణ్యకశిపుణ్ణి చంపడం కాదు, నా దుఃఖమునకు కారణం ఏది అంటే నేను చేసిన పాపం. నా పాపాన్నంతటినీ తీసేయగలిగినది ఏది అంటే నరసింహ నామం. నరసింహాని నేను పలకగలిగితే, నోరార పిలవగలిగితే, మనసులో స్మరించగలిగితే నా దురితమునంతటినీ తీసేస్తుంది. నరసింహ నీ దివ్య నామమంత్రము చేత బలుపైన రోగముల్ బాపవచ్చు. ప్రత్యేకించి నృసింహస్వామి వారి యొక్క అవతారం నృసింహ పూజ హృత్సంబంధమైనటువంటి వ్యాధులను పోగొడుతుందంటారు. నేను ఇది ఏ పక్షపాతం లేకుండా మాట్లాడుతున్నది. ప్రదోష వేళలో సాధారణంగా శివాలయానికి వెడతారు, ఎందుకంటే దేవతలందరూ శివాలయంలో ఉంటారని. కానీ ప్రదోష వేళలో కూడా శివాలయంతో సమానంగా దర్శనం చెయ్యడానికి అధికారం ఉన్నటువంటి దేవాలయం నరసింహస్వామి దేవాలయం. ఎందుకంటే అవతారం ప్రదోష వేళలోనే వచ్చింది. అంత గొప్ప అవతారం. అటువంటి నరసింహస్వామి యొక్క దివ్య నామ మంత్రము చేత, ఆ నామాన్ని పలికినటువంటి కారణం చేత స్వామి నా యొక్క పాప రాశి అంతా ధ్వంసమైపోతోంది. బలుపైన రోగముల్ బాపవచ్చు. హృత్సంబంధమైనటువంటి వ్యాధులు ఉన్నవారు నరసింహస్వామిని ఆరాధన చేసి బయటపడ్డవారు నాకు తెలుసు వ్యక్తిగతంగా. నేను సభలలో చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు. నృసింహోపాసన ఆరోగ్యానికి కవచం, అంత గొప్పది.
కాబట్టి నరసింహని దివ్య నామమంత్రము చేత బలుపైన రోగముల్ బాపవచ్చు. నరసింహని దివ్య నామమంత్రము చేత ఈ రిపు సంఘముల సంహరింపవచ్చు. రాక్షస సంఘములు, శత్రు సంఘములను నిర్మూలించవచ్చు. శత్రు సంఘములంటే మనం ఎవరి మీద శత్రుత్వాన్ని పెట్టుకుని వాళ్ళని చంపడానికి నరసింహోపాసన చేయడం కాదు. నరసింహోపాసన ఏ శత్రువులు పోవడం కోసము అంటే మనలోనే ఉన్న కామక్రోధ లోభమద మోహమాత్సర్యములనేటటువంటి అరిషడ్వర్గమును పోగొట్టుకోవడానికి నరసింహ మంత్రోపాసన అంత గొప్పది. కాబట్టి నరసింహ నీ దివ్య నామమంత్రము చేత రిపుసంఘముల సంహరింపవచ్చు. నరసింహ నీ దివ్య నామమంత్రము చేత దండహస్తుని బంట్ల తరుమవచ్చు. నరసింహ నామం నాలుక మీద నర్తించడం అలవాటైపోయినటువంటి వాడికి ప్రాణోత్క్రమణం అవుతున్నప్పుడు అసలు యమధర్మరాజు గారి పాశం వేసే అవకాశమే లేదు. కాబట్టి ఆ దండహస్తుని బంట్ల తరుమవచ్చు బళిరా. అబ్బా, ఏమి గొప్ప నామమయ్యా స్వామినిది. నేనీ మహామంత్ర బలము చేత ఇంత గొప్ప మంత్రం ఈ నామం ఎంత తేలిక, ఉపదేశం కూడా అక్కర్లేదు, ఎవరైనా అనొచ్చు నరసింహ అని. కాబట్టి నేనీ మహా మంత్ర బలము చేత దివ్య వైకుంఠ పదవి సాధింపవచ్చు. యమధర్మరాజు గారి నుంచి తప్పించుకోవడం కాదు, కేవలము ఈ యొక్క నామాన్ని పట్టుకుని నేను వైకుంఠ పదవి సాధింపవచ్చు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ధర్మపురిలో విరాజమానుడవైనటువంటి ఓ నరసింహస్వామి, నిన్ను అర్చించడం ద్వారా, నీ యందు భక్తితో ఉండడం ద్వారా, నీ పేరు పలకడం ద్వారా నేను తరించిపోతానయ్యా. ఆ నామం గురించి నరసింహ శతకంలో మీకు ఎన్ని మాటలు ఆయన మాట్లాడారు. అది ఒక అద్భుతమైనటువంటి పద్యాన్ని ప్రయోగించారు. అంత్యకాలమునందు ఆయాసమున నిన్ను తలతునో తలపనో తలతునిపుడే నరసింహ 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 లక్ష్మీశ దానవంతక కోటి భానుతేజ గోవింద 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 సర్వేశ పన్నగాధిపశాయి పద్మనాభ మధువైరి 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 లోకేశ నీలమేఘ శరీర నిగమ వినుత ఈ విధముగ నీ నామమిష్టముగను భజన చేయుచునుందు నా భావమందు భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా అన్నారు. ఆ భగవన్నామమునందు ఆయనకున్న ప్రీతిని వ్యక్తం చేస్తూ అంత్యకాలమునందు ఆయాసమున నిన్ను తలతునో శ్రమచేత తలపలేనో. ఈశ్వర, అంత్యకాలం వచ్చేసి నా ప్రాణోత్క్రమణం అయిపోతున్నప్పుడు బాగా ఆయాసం వచ్చేసి నాకు ఊపిరి అందనప్పుడు కాళ్ళు చేతులు చల్లబడిపోతుంటే కొడుకొచ్చి నాన్నగారండి నాన్నగారండి అని కూతురు అరుస్తుంటే నేను మూలుగుతూ వాళ్ళ మాట ఎక్కడో వినపడినట్టు అనిపించి నేను జవాబు చెప్పలేకపోతుంటే కిందకి దింపేసేయండి, బయటికి తీసుకుపోండి, చాపేసేయండి అన్న మాటలు చెవులలో పడుతూ ఉంటే అప్పుడు యమధర్మరాజు గారి భటులు నాకు కనపడుతుంటే నీ దివ్యనామాన్ని నేను పలకగలనా? అప్పుడు అనగలనో అనలేనో స్వామి. కాకినాడ నుంచి బయలుదేరి వచ్చి పంచమీ ప్రయుక్తమైనటువంటి ఆశ్వీజమాస కృష్ణపక్షంలో శనివారం నాడు రాత్రి నీ క్షేత్రంలో కూర్చుని నీ నామం చెప్పుకుంటున్నా నమ్మి. కాబట్టి అంత్యకాలమునందు ఆయాసమున నిన్ను తలతునో తలపనో తలతినిపుడే నరసింహ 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 లక్ష్మీశ దానవాంతక కోటి భానుతేజ, కోటి సూర్యుల పగిది వెలిగిపోయేటటువంటి రాక్షస సంహారకర్తవైనటువంటి ఓ నరసింహ, గోవింద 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 సర్వేశ పన్నగాధిపశాయి పద్మనాభ మధువైరి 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 లోకేశ నీలమేఘ శరీర నిగమ వినుత, ఈ విధంబుగ నీ నామమిష్టముగను. కష్టంగా కాదు, నిన్ను నమ్మి అప్పుడు అలా అనగలనో అనలేనో, ఆ భయంతో చెప్పగలనో చెప్పలేనో ఇప్పుడు చెప్తున్నా, బాగా విను స్వామి. నువ్వు ఇంత పెద్ద చెవులతో నృసింహస్వరూపంగా ఉన్నావు కదూ, కొండ మీద కూర్చున్నవాడు ధర్మపురిలో ఉన్నవాళ్ళు రోజూ చెప్పడం పెద్ద గొప్పే ఉంది స్వామి. ఎక్కడి నుంచో వచ్చి పెద్ద గొంతేసుకుని అరిచి చెప్తున్నా, నేను చెప్పానన్న విషయం బాగా జ్ఞాపకం పెట్టుకో. అంత్యకాలమునందు ఆయాసమున నిన్ను తలతునో తలత్పనో.